ప్రభునందు మరణాత విశ్వాస సమాజము అనేటువంటి ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ప్రభు యొక్క దీవెనలు మీకు మెండుగా కలుగునుగాక. అంతా బాగున్నారా? మరలా దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యొక్క సన్నిధిలో ఈ సంవత్సరం కూడా మరి ప్రభు యొక్క శిలువ జాన శ్రమల కార్యక్రమాన్ని, సిలువ శ్రమల జానాన్ని మనం ధ్యానం చేసుకుంటూ మరి ప్రభు సన్నిధిలో మనం గడిపేటువంటి సమయాలు ప్రభు మరి ఆశీర్వాదకరంగా నడిపిస్తూ ఉండగా ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనం దేవుని యొక్క ఆశీర్వాదములు పొందటానికి, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శిలువ శ్రమ జానాలను మనం ధ్యానం చేస్తూ ప్రభు సన్నిధానంలో సాగేటువంటి మహాభాగ్యాన్ని దేవదేవుడు మరలా ఈ సంవత్సరం కూడా మనకు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు. మరి అందరూ కూడా మరి ప్రభు యొక్క సన్నిధిలో చేరి మరి యొక్క ప్రభు ఇచ్చినటువంటి శిలువ శ్రమజానాల ప్రార్థనా కూటాలలో పాలు పంపులు పొందండి, దైవాశీర్వాదాలు పొందండి, దేవుడిచ్చినటువంటి దీవెనలు మెండుగా పొందండి. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారంటే మరి తెస్సలోనిక రాసిన పత్రిక, తెస్సలోనికలకు రాసిన పత్రిక మరి నాలుగో అధ్యాయము 7వ వచనంలో మనం చదువుతున్నప్పుడు అక్కడ ఏమనుందంటే, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనలను పిలువలేదు. దేవుని స్తోత్రం. చూశారా? పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనలను పిలవలేదు. అంటే మనం దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉండాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని బిడ్డలైనటువంటి మనం అందరము కూడా ఎలా ఉండాలి అంటే పరిశుద్ధులుగా ఉండాలి అని.
పరిశుద్ధులుగా ఉండాలి అంటే దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులుగానే ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి అదేవిధంగా దేవుని యొక్క సన్నిధానంలో మరి పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యము. దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే మరి ఆ మొదటి 4వ అధ్యాయము మొదటి వచనంలోంచి కూడా మనం చదువుకుంటే, మెట్టుకు సహోదరులారా, మేము ప్రభు అయిన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరెలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారము మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలెనని మరి మిమ్మును వేడుకుని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాము. మీరు పరిశుద్ధులగుటకే అనగా మరి మీరు జారత్వము కానీ మరి దేవుని చిత్తములో మరి ప్రతి వాడును దేవునిని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము అని మరి ఇక్కడ అపోస్తుడైన పౌలు మరి మనకు రాస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనము ఎలా జీవించాలి అనే విషయాన్ని ఎంతో స్పష్టంగా మనకి ఇక్కడ రాస్తూ ఉన్నారు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మనము కూడా పరిశుద్ధులుగానే ఉండాలని మరి దేవుడు కోరుతున్నాడు. మరి ముఖ్యంగా మరి శిలువ శ్రమజాన ప్రార్థనా కూటాలలో పాలు పంపులు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి పరిశుద్ధులుగా ఉండటానికే మరి ప్రయత్నం చేయాలి. ప్రభు సన్నిధిలో మరి దీనత్వంతోనూ సాత్వికంతోనూ ప్రభుని ఆరాధిస్తూ ఆయన ఇచ్చేటువంటి మరి ఆ శక్తిని, ఆ స్వస్థతను, ఆ అద్భుతమైనటువంటి కార్యాలని మనం పొందుకోవాలంటే మనం పరిశుద్ధంగా ఉండి, పరిశుద్ధులుగా ఉండి మనం ప్రభు యొక్క సన్నిధిని వెతికే వారంగా మనం ఉంటే దేవదేవుని యొక్క దీవెనలు మెండుగా మరి మనకెంతగానో లభిస్తాయన్నమాట. అందుకే దేవుడు మనను పిలిచింది పరిశుద్ధులుగా ఉండటానికే కానీ అపవిత్రులుగా ఉండటానికి కాదు. కాబట్టి మనం దేవుని సంతోషపరచాలంటే ఎలా సంతోషపరచాలి అనేది మొదట 1, 2, 3 వచనాల్లో కూడా మరి చాలా స్పష్టంగా రాశారు. మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు, కాగా మీరు ఎలాగ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారము మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందుచుండవలెనని మిమ్మును వేడుకొని ప్రభు అయిన యేసు క్రీస్తు యేసునందు మిమ్మును హెచ్చరించుచున్నాము అనే మాటను మనం చూస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధులుగా ఉండటానికే దేవుడు పిలిచాడు కనుక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుతూ ఉండగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం పరిశుద్ధులుగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. మరి అదేవిధంగా 1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో 2వ వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధులుగా ఉండుటకు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికిని శుభమని చెప్పి వ్రాయినది అంటాడు. మరి కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘమునకు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. అంటే ఈ దినాలలో మనం ఎంతో ఎక్కువగా మరి మరింత ఎక్కువగా ప్రభు సన్నిధిలో గడుపుతున్నటువంటి సంగమా, దేవుని బిడ్డలారా, మరి వాక్యాన్ని బట్టి మనం మరి మేలు పొందటానికి, దీవించబడటానికి మరింత ఎక్కువగా ప్రభువుకు దగ్గరగా ఈ ఉపవాస ప్రార్థనా కూటాలలో మరి ప్రభువుకి సమీపముగా ఉండి ప్రభు ఇచ్చేటువంటి ఆ ఆశీర్వాదాలు, మేలులు మనము మన తర్వాత మన బిడ్డలు పొందాలి అంటే మరి ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది అని మరి కొరింథీ సంఘానికి కూడా పౌలు అపోస్తలుడు వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే పరిశుద్ధత అనేది విశ్వాసులకు, సేవకులకు, సంఘ నాయకులకు మరి అందరికీ కూడా ఎంతో అవసరమై ఉంది. మరి అదేవిధంగా మరి తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము 13, 14 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూసుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. హల్లెలూయా. గమనించారా? ఈ మాటలు మనం గమనిస్తున్నట్లయితే మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు నామమున యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూసుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ మరి నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. అంటే దేవుని బిడ్డలు నిజంగా ఎలా ఉండాలి అనేటువంటి విషయాల్లో ఎంతో స్పష్టంగా ఇక్కడ మరి తీతుకు పౌలు రాస్తున్నటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. మరి మాటలు మనం గమనిస్తే మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అన్నారు. అంటే దేవుడు చాలామంది చాలా రకరకాలుగా యేసుక్రీస్తు దేవుడు కాదని, యేసుక్రీస్తు ఒక ప్రవక్తని, యేసుక్రీస్తు ఒక సేవకుడని, ఇలాగున రకరకాలుగా మరి చాలామంది మనుషులు మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం చూస్తున్నాం కదండి, మత్తయి సువార్తలో 16వ అధ్యాయంలో మరి అక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువు మరి పిలుపుదైన కైసర ప్రాంతానికి శిష్యులను తీసుకుని వెళ్ళి అక్కడ మరి వారిని అడుగుతాడు, జనులు మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యుల్ని అడిగినప్పుడు వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారు అని చెప్పి శిష్యులు చెప్తూ వచ్చారు. సరే, వారు తెలియక ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని అని తన శిష్యుల్ని మరి యేసు ప్రభు అడిగారు. అడిగిన వెంటనే మరి సీమోను పేతురు ఏమన్నాడంటే, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడువైన క్రీస్తువు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. సజీవుడైన దేవుని కుమారుడువైన క్రీస్తువు అని చెప్పినప్పుడు వెంటనే ప్రభు అయిన యేసు ఏమన్నారంటే, సీమోను బరయోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు బయలుపరచలేదు అని మరి వెంటనే యేసు ప్రభువు మరి ఆ యొక్క సీమోను పేతురుతోనూ మరి శిష్యులతో చెప్పినటువంటి ఆ మాటను చూస్తే, దేవుడు బయలుపరిచిందే ఏ మనుషుడు కూడా యేసు ప్రభుని దేవుడిగా గుర్తించలేరు. అదే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ ప్రస్తావన చేస్తూ వచ్చారు. చాలామంది చాలా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ యేసు ప్రభు అడిగారు శిష్యుల్ని. అడిగినప్పుడు మరి జనులు నన్ను గూర్చి ఎవరు ఏం చెప్పుకుంటున్నారంటే, ఒకళ్ళేమో మరి బాప్తిసం ఇచ్చే యోహాననియు, కొందరేమో మరి ఏలియానియు, కొందరేమో యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని చెప్పి మరి శిష్యులు చెప్తూ వచ్చారు. మరి చాలామంది చాలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. అయితే మరి మీరేమనుకుంటున్నారంటే వెంటనే మరి సీమోను పేతురు చెప్పిన జవాబు చూడండి, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడువైన క్రీస్తువు అని. వెంటనే యేసు ప్రభు దానికి సంతోషించి, ఆ మాటను సంతోషించి వెంటనే నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ విషయాన్ని నీకు బయలుపరిచారు, ఇది నరులు బయలుపరిచింది కాదు, దేవుడు బయలుపరిచిందే అని మరి అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగున మరి శిష్యులకు బయలుపరిచిన తరువాత మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువు మరి ఇక్కడ మత్తయి సువార్త 11వ అధ్యాయము 25వ వచనమున చదివితే అక్కడ ఏమనుందంటే, ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను అని యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయినటువంటి దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. పరలోకమందున్న నా తండ్రి నీకు విషయాలు బయలుపరిచారు కానీ నరులెవరు కూడా నీకు బయలుపరచలేదని. అందుకనే మరి ఇక్కడ మనం చూస్తున్నాము, మరి తీతుకు రాసిన పత్రికలో మరి ఆ పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అన్నారు. ఎవరండి మన దేవుడు? యేసుక్రీస్తు మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అని సంబోధించారు. ఆ మాటలు మనం గమనించినట్లయితే మన ప్రభువు మహాదేవుడు, దేవుడే, దేవుడే, దేవుని కుమారుడుగా మరి మన కోసం ఈ లోకానికి మానవుడిగా మరి తన ప్రాణాన్ని పెట్టడానికి, తన రక్తాన్ని మన కొరకు చిందించడానికి మన కోసం మానవుడిగా వచ్చాడు. కానీ ఆయన మహాదేవుడు అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తరువాత మరి ఆ యేసుక్రీస్తు మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూసుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ మనం బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది అనే మాట మనం చదువుతున్నాం. ఆ తరువాత ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అనే మాటను, వాక్యాన్ని మనం చదువుతున్నాం. మరి యేసుక్రీస్తు మనలను తన సొత్తుగా చేసుకొనటానికి తన్ను తానే మన కొరకు అర్పించుకున్నారు అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము పరిశుద్ధంగా, పరిశుద్ధులుగా మనం జీవించడానికి దేవదేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనలను పిలవలేదు. కనుక మనం పరిశుద్ధులుగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అలాగనే దేవుని సన్నిధానంలో జీవించేటువంటి నీవు నేను మరి ఎక్కువగా, మరింత ఎక్కువగా పరిశుద్ధతను మరి కోరుకుంటూ, పరిశుద్ధతను ఆశించి పరిశుద్ధంగా మనం జీవించినట్లయితే ప్రభువుని సంతోషపరిచే వారంగా మనం ఉంటామని ఈ లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. అలాగే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మరి 3వ అధ్యాయం 1వ వచనం మనం చదివితే, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం మనం చదివినప్పుడు అక్కడ ఏమనుందంటే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి అన్నాడు. అంటే ఇందువలన మనం పరిశుద్ధముగా ఉండటం వలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి అన్నాడు. అంటే మనం ఎప్పుడైనా సరే మరి యేసు ప్రభు మీద మనము లక్ష్యముంచినట్లయితే యేసుక్రీస్తు ప్రభులో ఉన్నటువంటి పరిశుద్ధత మరి మనకు కనపడుతుంది. ఆయన వలె మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనేటువంటి జాస మనకు కలుగుతుంది. అలాగే ఆయన పరిశుద్ధుడు కనుక పరిశుద్ధంగా ఉండాలనేటువంటి ఆలోచన కూడా మనకు లభిస్తుంది. అందుకనే ఆయన పరిశుద్ధంగా జీవించాడు అంటే మరి మాటలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటే మనం పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన వారము గనుక పరిశుద్ధ సహోదరులుగా మనం పిలువబడుతున్నాం కనుక మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద మనము లక్ష్యముంచినట్లయితే యేసు ఎలాగో పరిశుద్ధంగా జీవించాడో అనే విషయాన్ని మనకు అర్థమవుతుందన్నమాట. మరి ఇక్కడ 4వ అధ్యాయం హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం మనం చదివినట్లయితే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. చూశారా? మన ప్రధాన యాజకుడు అనే యేసు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు కానీ సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదుము. ఆయన కృప పొందునట్లుగా ధైర్యముతో కృపాసనం వద్దకు మనం చేరుదుమని మరి ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధ మహనీయుడు, నిత్య నివాసి. మరి ఆయన పాపము లేని పరిశుద్ధుడు గనుక మనము ఆయనను మీద లక్ష్యముంచినట్లయితే మనము కూడా మరి పరిశుద్ధంగా జీవించే ఆ శక్తిని, ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఎందుకంటే ఆయన మరి మనతో సహానుభవము కలిగి ఉన్నప్పటికీ కూడా సమస్త విషయములలో మనవలే శోధింపబడిన ఆయన పాపము లేనివాడుగానే మరి జీవించాడు కనుక మనము కూడా కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లుగా ధైర్యముతో కృపాసనద్దకు చేరినట్లయితే మరి ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధత మనం కూడా పొందుకుని ప్రభు సన్నిధిలో మనం పరిశుద్ధంగా జీవించడానికి మరి అవకాశం లభిస్తుందన్నమాట. అందుకనే మరి పరిశుద్ధులుగా ఉండటానికే మీరు పిలువబడ్డారు కానీ మరి అపవిత్రులుగా ఉండటానికి మీరు పిలువబడలేదు అనే మాట ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మరి మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం మనం చదివితే అక్కడ మరి ప్రభువే స్వయంగా చెప్పినటువంటి మాట ఏంటి అంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. సమస్త ప్రవర్తన యందు మనం పరిశుద్ధులై ఉండాలని మరి దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుడే స్వయంగా చెప్పారు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండండి అని. కాబట్టి దేవదేవుని యొక్క సన్నిధానములో పరిశుద్ధముగా జీవించడానికి, పరిశుద్ధులుగా ఉండటానికి ప్రభు మనకిచ్చినటువంటి మంచి సమయాన్ని, తరుణాన్ని మరి జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధంగా ఉండటానికి మనం ప్రయత్నించాలి అని మరి దేవుని యొక్క సన్నిధిలో ఈ మాటలు మనం నేర్చుకుంటూ ఉన్నాం.
దేవుని యొక్క సన్నిధానంలో దేవుడిచ్చినటువంటి ఆ యొక్క కృపను బట్టి మనం పరిశుద్ధంగా జీవించడానికి మనం శ్రద్ధ తీసుకుంటే దేవుడు మనలను పరిశుద్ధంగా ఉండటానికి ఆయన మనలను నడిపిస్తారు. మరి హెబేసీ పత్రికలో 5వ అధ్యాయము మరి 8వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమని ఉంది అని మనం ఆలోచన చేస్తే, హెబేసీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుతున్నది. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండక వాటిని ఖండించండి అని చెప్పి వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రభునందు మనం వెలుగై ఉన్నాము అంటే వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుతున్నది. కాబట్టి ప్రభువుకి ఏది ప్రీతికరమైందో ఆ ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవించడానికి మరి ముందుకు సాగి వెళ్ళాలని, ప్రభువుకి ఇష్టానుసారమైన జీవితాన్ని, ప్రభు చిత్తానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మరి పరిశుద్ధులుగా ఉండటానికే దేవుడు పిలిచాడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండి దేవునిని సంతోషపరిచే వారంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. మరి ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నీ శక్తిగల ఆత్మతో నింపి మమ్మల్ని నడిపిస్తూ వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు నాయన మేము పరిశుద్ధులుగా ఉండటానికే పిలువబడ్డాం కనుక మా జీవితాలలో అపవిత్రత అన్నది చోటు చేసుకోకుండా నేను పరిశుద్ధుడినే ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని చెప్పి సెలవిచ్చారు. అలాగే మేము కూడా పరిశుద్ధులుగా ఉండి నాయన నీ నామాన్ని మహిమపరుచున్నట్లు నాయన ఈ యొక్క శిలువ శ్రమదాన ప్రార్థన కూటాలలో మరింత ఎక్కువగా మమ్మల్ని మేము సరిచేసుకుని నీకు మరింత సమీపముగా ఉండి నీవిచ్చే ఆశీర్వాదాలు పొందటానికి నిన్ను సంతోషపరిచే జీవితాలు నాకు మాకు దయచేసి దీవించమని యేసయ్య నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. వందనాలు.